ఓం నమో వెంకటేశాయ. sapthasanivaralavratham లో ఐదవ వారమండి ఇది. మార్చ్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున నేను చేసుకున్న ఐదవ వారం సప్త శనివార వ్రతం పూజలోని భాగం. ముందుగా అలంకరణ అంతా చేసుకుని పానకం, శనగలు, అరటిపళ్ళు, నల్ల ద్రాక్ష, నువ్వుల లడ్డూలు, అటుకుల పాయసం అయితే స్వామివారికి సమర్పించుకున్నాను. ఏడు పిండి దీపారాధనలు అయితే వెలిగించుకున్నాను. అలాగే కొబ్బరికాయ కొట్టుకున్నాను. వినాయకుని పూజ చేసుకున్నాను. శనైశ్చర్య అష్టోత్తర శతనామావళి, వినాయకుని అష్టోత్తరం, వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం, గోవిందనామాలు, సుప్రభాతం, ఇంకా మొత్తం అన్నీ, అలాగే మూడు వ్రతకథలు ఇవన్నీ చదువుకుని పూజ అయితే పూర్తి చేసుకున్నాను. తర్వాత నేను ఎప్పుడూ గ్రామదేవతలకి చీరలు అయితే సమర్పిస్తూ ఉంటాను. ఉగాది ముందు రోజు వెళ్ళి అమ్మవార్లకి చీరలు అయితే సమర్పించుకున్నాను అనమాట. అది కూడా ఈ వ్లాగ్లోనే యాడ్ చేశాను. ఉగాది సందర్భంగా నేను సద్ది దీపారాధన అయితే చేస్తాను. అది కూడా నిన్నటి వీడియోలో నేను అప్లోడ్ చేశాను. కావాలనుకుంటే ఒక్కసారి ఛానల్ని విజిట్ చేసి చూడండి. ఇక ఇలాగైతే పూజ అంతా సంపూర్ణంగా పూర్తి చేసుకున్నానమాట. ఈ వీడియోలో అయితే అభిషేకాలు ఇవన్నీ చూపించలేదు. ఆల్రెడీ నాలుగు వారాల నుంచి నేను అభిషేకాలు ఏమేమి చదువుతాను ఇట్లాంటివన్నీ చూపించాను. ఇది జస్ట్ సింపుల్గా నాకు గుర్తుగా ఉండడం కోసం వీడియో తీసుకుని అప్లోడ్ చేస్తున్నానన్నమాట. అండ్ స్వామివారి పూజ చేసినప్పుడు ఉపవాసం అయితే ఉంటాం కదా, స్వామివారికి నివేదించిన ప్రసాదాలు మాత్రమే స్వీకరిస్తూ ఉంటాను. ఈసారి అయితే మల్లెపూలతో స్వామివారిని అలంకరించానన్నమాట. వెనక ట్వంటీ ఫైవ్ పైస్ కాయిన్స్ అనమాట, పావలాలు అంటారు కదా, వాటితో ఇంట్లో ఒక ఫ్రేమ్ ఉంటుందన్నమాట. దాన్నైతే ఇలాగా ఏర్పాటు చేసుకున్నానమాట, బాగుంటుంది అని చెప్పి. ఒక్కొక్క వారం ఒక్కొక్కలాగా పూజ అయితే చేసుకుంటున్నాను. సో ఈ వారం అయితే ఇట్లా పూజ చేశానన్నమాట. అండ్ నెక్స్ట్ మీకు ఇప్పుడు నేను సత్యమ్మ తల్లికి, nookalammathalliకి అయితే చీరలు అయితే సమర్పించుకుంటాను. సత్యమ్మ తల్లి గుడిలో అయితే నేను వీడియో అయితే తీయలేదు. లాస్ట్ ఇయర్ అయితే సత్యమ్మ గుడి వీడియో కూడా అప్లోడ్ చేశాను. నూకాలమ్మ గుడిలో మాత్రం వీడియో అయితే తీశాను. అది మీకు ఇప్పుడు నేను చూపించేస్తాను. అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు.
అండ్ sapthasanivaralavratham ఎవరైనా చేయాలనుకుంటే చక్కగా చేసుకోండి. ఫస్ట్ ఒక వారం రెండు వారాలు కొంచెము మనకి హడావిడిగా అనిపిస్తుంది, తర్వాత అలవాటు అయిపోతుంది అనమాట. ఒకదాని తర్వాత ఒకటే మనకే అలవాటైపోయి పూజ అనేది ప్రశాంతంగా జరిగిపోతుంది. కాకపోతే గట్టిగా సంకల్పించుకోవాలన్నమాట చెయ్యాలి అని. ఆ ఆ వెంకటేశ్వరుని దయతో చక్కగా మనం చేసుకోవచ్చు. ఇక ఇదైతే కొండపల్లి బీ కాలనీలోని నూకాలమ్మవారి టెంపుల్ అనమాట. ఇక్కడికైతే వచ్చేసాను. అండ్ ఇక్కడ చీర సమర్పించి చిన్నగా వీడియో క్లిప్పింగ్ అయితే తీశాను, మీరు కూడా చూసేయండి. ఈ అమ్మవారిని ఇక్కడ స్థాపించి నాకు తెలిసి అరవై డెబ్బై సంవత్సరాలు అయ్యి ఉంటుందండి. ఇక్కడ అందరూ కూడా పసుపు కుంకుమలతో అమ్మవారికి పూజ చేసుకుంటున్నారనమాట. ఇక్కడ చూశారు కదా, ఆవిడ చేతిలో కర్పూర హారతి అయితే ఇస్తున్నారు స్వామివారికి. ఇక ఇది వచ్చేసి శివాలయం అనమాట. శివాలయం nookalammathalli గుడి పక్కనే అనమాట. శివాలయంలో కూడా వెళ్ళి ఆ శివ దర్శనం అయితే చేసుకుందాము. ఓం నమః శివాయ. సో ఇలా అయితే venkateswaraswamipuja అలాగే gramadevathadarsanam అయితే జరిగింది.